Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనసేన పార్టీ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి అంటే వినుత కోట ఎవరైతే ఉన్నారో ఈవిడ మీద రీసెంట్గా ఒక అరెస్ట్ అయితే జరిగింది. ఆవిడ దగ్గర పనిచేస్తున్న ఒక డ్రైవర్ శ్రీనివాస రాయుడు అనే వ్యక్తిని చంపేసి ముఖ్యంగా చెన్నై పరిధిలో ఉన్న ఒక నదిలో పడేయడం అయితే జరిగిందని చెప్పి అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు. తమిళనాడు పోలీసులు పూర్తి స్థాయిలో ఆ కేసుని విచారించడం జరుగుతుంది. కానీ వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ముఖ్యంగా జైలుకు వెళ్లే ముందు వాళ్ళు మీడియా ముఖంతో మాట్లాడుతూ ఒక్కొక్కటి అంతు తేలుస్తాము, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి బయట పెడతాము, ముఖ్యంగా శ్రీకాళహస్తి ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల శ్రీధర్ రెడ్డి గురించి ప్రస్తావన తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ శ్రీనివాసరాయుడు ఎందుకు చనిపోయాడు, వీళ్ళు కావాలనే చంపారు, చిత్రహింసలు చేశారు అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ ఎందుకు చంపారు, బ్యాక్ ఎండ్లో ఏం జరిగింది అనే దాని మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు. కానీ సోషల్ మీడియాలో ఎవరికి నచ్చిన రాతలు వాళ్ళు రాసుకుంటున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే దొరికిందే సందు, ఇంతకంటే మనకు అవకాశం రాదు కాబట్టి ఇష్టానుసారంగా అసభ్యకరంగా ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెడుతున్నారంటే చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకున్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ kota vinutha అని, లేదనంటే పవన్ కళ్యాణ్తో ఈవిడికి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి, ఆ సంబంధించిన ప్రైవేటు వీడియోలన్నీ కూడా బయట పెడతానని చెప్పి వాటి వల్లే చంపేశారు, లేదనంటే బొజ్జల శ్రీధర్ రెడ్డి ఈవిడ మీద కన్నేశారు, ఈవిడ సంబంధించిన ప్రైవేటు వీడియోలన్నీ కూడా ఆవిడికి పంపాడు, ముఖ్యంగా వీళ్ళిద్దరికీ కూడా అక్రమ సంబంధం ఉంది, ముఖ్యంగా వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కూడా ఆ ప్రైవేట్గా ఉన్న వీడియోలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సీక్రెట్ కెమెరాలు పెట్టి షూట్ చేసి అవి బొజ్జల శ్రీధర్ రెడ్డికి డబ్బుడు కమ్ముడు పోయి ఇచ్చారు. ఇలా రకరకాలుగా ఒకటి రెండు లేదు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఏంటంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ పవన్ kalyan కూడా ఇందులో సంబంధం ఉంది, అందుకనే వెంటనే కూడా సస్పెండ్ చేసేసాడు అని చెప్పి ఏవేవో రాతలు రాసుకుంటున్నారు. కానీ ఇక్కడ వాస్తవాలు ఏంటనేవి ఇంకా తమిళనాడు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి పూర్తి స్థాయిలో అనేది ఇంకా రిలీజ్ చేయలేదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ అవుతుంది తప్పితే ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో పలానా పని ఈ శ్రీనివాసరాయుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి చేశాడు, దానికి బదులుగా వీళ్ళు తన మీద ప్రతీకారం తీర్చుకునే విధంగా ఈ విధంగా చేశారు అనే ఒక ఫైనల్ నిర్ణయం అనేది, ఒక ఫైనల్ వివరణ అనేది ఇంకా రాలేదు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ సోషల్ మీడియాలో కానీ లేదంటే ఇంకొకలో ఇంకొకలో ఎవరికి నచ్చిన రాతలు వాళ్ళు రాసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎందుకు జరిగింది, 15 సంవత్సరాల నుంచి కూడా తన దగ్గర నమ్మకంగా పనిచేసిన వ్యక్తి మీద సడన్గా ఇంత దారుణంగా హత్య చేయవలసి వచ్చిందనంటే వెనకాల ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది కదా, తన వల్ల ఏదో ఒక బలమైన తప్పు జరిగిందనే కదా. ఆ బలమైన తప్పుని వీళ్ళు ఏ విధంగా కవర్ చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని సరిచేయాలనే నేపథ్యంలో తన మీద దాడి చేయడంతో మరి అక్కడ తను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కొంతమంది చెప్తున్నారు, తనంతట తానే చనిపోయాడని కొంతమంది చెప్తున్నారు, వీళ్ళ చిత్రహింసలు పెట్టడం వల్ల చనిపోయాడని కొంతమంది చెప్తున్నారు. ఇలా రకరకాలుగా ఉన్నాయి. కానీ ఏది ఏమైనా సరే పూర్తి వివరాలు రానంత వరకు కూడా సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆవిడ హత్య చేసి ఉండొచ్చు, ఆవిడ ఒక నిందితురాలు అయ్యి ఉండొచ్చు, వాళ్ళు నిందితులు అయ్యి ఉండొచ్చు, కాదనడం లేదు. కానీ ఇక్కడ ఆవిడ వ్యక్తిగతంగా ముఖ్యంగా ఆవిడని క్యారెక్టర్ని కించపరిచే విధంగా డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకుంది, ముఖ్యంగా బొజ్జల శ్రీధర్ రెడ్డితో అక్రమ సంబంధం పెట్టుకుంది, లేదంటే ప్రైవేట్ వీడియోలు అవన్నీ కూడా బయటికి రిలీజ్ అయినాయి, ఇందులో పవన్ కళ్యాణ్కి కూడా సంబంధం ఉందని చెప్పి ఇలాంటి నీచమైన రాతలు అనేవి, నీచమైన వార్తలు అనేవి ఏకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ఏకంగా సాక్షిలోనే డైరెక్ట్గా నేను చూడడం జరిగింది. డ్రైవర్తో అక్రమ సంబంధం అని చెప్పి చాలా దారుణంగా రాయడం జరిగింది. ఇంకా సోషల్ మీడియాకి సంబంధించిన ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ట్విట్టర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్స్ కానీ, ఫేస్బుక్ కానీ వీటిల్లో ఎంత దారుణంగా వస్తాయనేది మనం చెప్పనవసరం లేదు. ఇక్కడ ఒక వ్యక్తిని హత్య చేయడం అని అంటే అది చాలా తప్పు. తను ఏం చేసినా కానీ బ్యాక్ ఎండ్లో తను ఎటువంటి తప్పు చేసినా కానీ, మంచి చేసినా చెడు చేసినా కానీ తనను చంపడం అనేది, ఒక వ్యక్తిని చంపడం అనేది ఖచ్చితంగా నేరం. కానీ దాని వెనకాల ఉన్న పూర్తి వివరాలు అనేవి ఇంకా ఈ కేసులో కీలకంగా బొజ్జల శ్రీధర్ రెడ్డి హస్తం ఉందని చెప్పి ఎక్కువ శాతంగా వినబడుతుంది. మరి ఆయన ఏం చేశాడు, ఎమ్మెల్యే టికెట్ కోసం ఏదో చేశాడు, లేదంటే ఈవిడ మీద కన్నేశాడు అని చెప్పి ఇలా రకరకాల కోణాల్లో వినబడుతున్నాయి. కానీ పూర్తి వివరాలు చెన్నై పోలీసులు ఇంకా బయట పెట్టక ముందే కూడా ఇటువంటి నీచమైన రాతలు రాయడం అనేది తప్పు. పైగా pawan kalyan గారికి అంటకట్టడం అనేది ఇంకా తప్పు. ఇక్కడ pawan kalyan గారు కేవలం వినుత కోటను సస్పెండ్ చేశారు, వెంటనే సస్పెండ్ చేశారని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. కేవలం వినుత కోటనే కాదు, ముఖ్యంగా pawan kalyan గారి దృష్టిలో, ఆ పార్టీ దృష్టిలో ఎవరు పార్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాటారో ప్రతి ఒక్కరిని కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక డాక్టర్ మీద జనసేన నేత తన మీద కొన్ని కేకలు వేసాడని చెప్పి, తన మీద కొంత ఫైర్గా మాట్లాడాడని చెప్పి అన్ని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. కోడి పందాల్లో జనసేన పార్టీ జెండా కట్టారని చెప్పి ఆ పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిని సస్పెండ్ చేసేసారు. రికార్డింగ్ డ్యాన్సులు వేశారని చెప్పి గణపవరం పరిధిలో ఉన్న నిడమానూరు మండల అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇలా ఎంతమంది ఏ తప్పు చేసినా కానీ ప్రతి ఒక్కరిని కూడా సస్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ విషయాన్ని తీసుకొచ్చి pawan kalyan గారికి అంటకట్టడం అనేది 100కి 100 పాళ్ళు తప్పు. సోషల్ మీడియాలో చాలా అభ్యంతరకరమైన, చాలా నీచతి నీచమైన మాటలు అనేవి, రాతలు అనేవి రాయడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా సరే తప్పు జరిగింది కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నారు, జైలుకు వెళ్ళారు, అది వేరే విషయం. కానీ వాళ్ళ మీద ఇంకా తప్పుడు రాతలు రాయడం, లేదనంటే వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకా కొంత వ్యక్తుల్ని ఇందులోకి లాగి వాళ్ళ మీద తప్పుడు రాతలు రాయడం అనేది తప్పు. ఏది ఏమైనా సరే పూర్తి ఆధారాలు, నిజానిజాలు అన్నీ కూడా చెన్నై పోలీసులు 1-2 రోజుల్లోనే ఇంకా పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి ఈ కేసుకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి బయట పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే కూడా కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది బయటకు రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇదే దొరికింది సొందని చెప్పి ఇటువంటి తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఇదొక నీచ సంస్కృతిని మనం అయితే చెప్పుకోవచ్చు.